Bigg Boss season 7 winner Pallavi Prashanth arrest సంచలనంగా మారింది. ప్రెజెంట్ ఎక్కడ చూసినా ఇదే టాపిక్. ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్ గెలవడంతో ఎవరో కావాలని అతన్ని కేసుల్లో ఇరికించే ప్రయత్నాలు చేస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంతా ప్రశాంత్ కోసం నిలబడ్డారు. అశ్విని, యావర్, బోలేషావలి ఫ్యాన్స్ అతన్ని సపోర్ట్ చేసి బయటకు తీసుకురావాలని వీడియోలో చెప్తూ పోస్ట్ చేశారు. ప్రశాంత్ను అరెస్ట్ చేశాక ప్రశాంత్కు అతని సోదరుడికి న్యాయమూర్తి 14 రోజులు రిమాండ్ విధించారు. చంచల్గూడ జైలుకు పంపించారు. కాగా ప్రశాంత్ బెయిల్ పిటిషన్పై విచారించిన నాంపల్లి న్యాయస్థానం రైతు బిడ్డ ప్రశాంత్కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. bigg boss 7 విజేత పల్లవి ప్రశాంత్కు ఎట్టకేలకు బెయిల్ లభించింది. ఆదివారం రోజు పోలీసుల విచారణకు హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించింది. అలాగే ప్రతి ఆదివారం పోలీసుల ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. 15,000తో 2 షూరిటీలు కూడా సమర్పించాలని ఆదేశించింది న్యాయస్థానం. ప్రైవేట్ ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసులో పల్లవి ప్రశాంత్ను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ప్రశాంత్తో పాటు అతని సోదరుడు మనోహర్ను డిసెంబర్ 20న రాత్రి సిద్దిపేట గజ్వేల్ మండలం కొల్గూరులో అదుపులోకి తీసుకున్నారు. ఇదిలా ఉంటే ప్రశాంత్పై నమోదైన కేసుపై స్పందించిన హైదరాబాద్ పశ్చిమ మండల డీసీపీ విజయ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. బిగ్ బాస్ ఫైనల్ సమయంలో జరిగిన ఘర్షణల్లో టీఎస్ఆర్టీసీకి చెందిన 6 బస్సులు దెబ్బతిన్నాయని, పోలీస్ వాహనాలు కూడా ధ్వంసమయ్యాయని విజయ్ కుమార్ తెలిపారు. ఈ ఘటనలో పలువురు పోలీసులకు కూడా గాయాలైనట్టు తెలిపారు. ప్రశాంత్ను విజేతగా ప్రకటించిన తర్వాత జూబ్లీహిల్స్లోని అన్నపూర్ణ స్టూడియో వద్ద హంగామా జరిగిందని, అక్కడి నుంచి వెళ్లిపోమని ముందే చెప్పామని, కానీ అతను మాట వినకుండా మళ్లీ వెనక్కి వచ్చారని వారు తెలిపారు. ఎక్కువ మంది గుమికూడి ఘర్షణ తలెత్తడానికి ప్రశాంతే కారణమయ్యారని విజయ్ కుమార్ తెలిపారు. ఈ ఘటనలో ప్రశాంత్ మీద 2 కేసులు నమోదు చేశామన్నారు. తొలి కేసులో ప్రశాంత్ సహా ముగ్గురిని అరెస్ట్ చేయగా మరొకరు పరారీలో ఉన్నట్టు తెలిపారు. రెండో కేసులో ఇప్పటి వరకు 16 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. మరోవైపు త్వరలో బిగ్ బాస్ నిర్వాహకులను విచారిస్తామని డీసీపీ విజయ్ కుమార్ తెలిపారు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ లాంటి షోస్ను బ్యాన్ చేయాలని మరికొందరు డిమాండ్ చేస్తున్నారు.